Hi everyone, hello, N S టైలర్స్కి స్వాగతం. ఈరోజు ఫ్రాక్ వచ్చేసి ఒక కస్టమరు ఈ ఫోటోలో ఉన్న విధంగా డిజైన్ చేసి కుట్టమన్నారండి. దానికోసం ఇది వచ్చేసి ప్రిల్స్ పెట్టే పాదం అండి. నేను ఇది ఆన్లైన్లో తీసుకున్నాను. ప్రిల్స్ పెట్టడానికి చాలా సేఫ్టీగా ఉంటుంది, కొంచెం పని ఫాస్ట్గా అయిద్ది. ఇలాంటి ఫ్రాక్స్ కుట్టినప్పుడు ఈ పాదం చాలా యూజ్ అయిద్దండి. అయితే ఆ ఫోటోలో ఉన్న విధంగానే ఈ ఫ్రాక్ డిజైన్ చేయాలండి. ఆ అవుట్ఫిట్ ఎలా ఉందో చూసి ఒకసారి కామెంట్ చేయండి. ఇలాంటి డిజైన్స్ ఇంకా మీరు ఎన్ని ఫొటోస్ పెట్టి డిజైన్ డిజైన్ చేయమన్నా చేస్తామండి. ఈ ఫ్రాకు టోటల్లీ అనుకున్న అవుట్ఫిట్ వచ్చిందండి. I'm very happy. ఏదైనా చేయాలనుకుంటే కష్టపడితే ఏదైనా సాధించవచ్చండి. ఏ గైడెన్స్ లేకుండా, ఏ మాస్టర్ ట్రైనింగ్ లేకుండా ఓన్గా ఇలాంటి ఫ్రాక్స్ డిజైన్ చేస్తారంటే I'm very happy అండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ అప్డేట్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.